Welcome to Hit T V Health. Kesari లేదా కుంకుమ పువ్వు అత్యంత ఖరీదైనది, అంతే విలువైనది కూడా. ఆరోగ్యానికి చాలా అద్భుతమైనదే, కానీ ఖరీదు ఎక్కువ కావడంతో అందరూ కొనలేని పరిస్థితి ఉంటుంది. ఆరోగ్యపరంగా చాలా మంచిది. దీనివల్ల అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ప్రపంచంలో అత్యధికంగా కుంకుమ పువ్వును పండించేది ఇరాన్ దేశం, ఆ తరువాత ఆఫ్ఘనిస్తాన్, ఆ తరువాత కాశ్మీర్. కుంకుమ పువ్వు స్వభావం వేడి కావడంతో పాలతో కలిపి సేవిస్తూ ఉంటారు. దీనితో చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. డిప్రెషన్ను దూరం చేయడంలో కుంకుమ పువ్వులో ఉండే కొన్ని రకాల పోషకాలు సెరిటోనిన్ వంటివి న్యూరో ట్రాన్స్మిటర్లను రెగ్యులేట్ చేస్తాయి. ఫలితంగా డిప్రెషన్ దూరం అవుతుంది. ఎప్పుడూ మూడ్ చక్కగా ఉంటుంది. మధుమేహాన్ని నియంత్రించేందుకు కుంకుమ పువ్వు అద్భుతంగా ఉపయోగపడుతుందని ప్రపంచంలోని వివిధ అధ్యయనాల్లో రుజువైంది. కుంకుమ పువ్వు తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ నియంత్రణలో ఉంటాయి. ముఖ్యంగా ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది. కుంకుమ పువ్వులో ఉండే వివిధ రకాల పోషకాలు రోగ నిరోధక శక్తిని పెంచేందుకు దోహదం చేస్తాయి. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు వివిధ రకాల వ్యాధుల నుంచి కాపాడుతాయి. అలాగే కుంకుమ పువ్వు సహాయంతో జ్ఞాపక శక్తిని పెంచుకోవచ్చు. తరచూ మర్చిపోయే అలవాటుండే వాళ్ళు కుంకుమ పువ్వు తీసుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అల్జీమర్స్ వంటి వ్యాధులకు ఇది అద్భుతంగా పనిచేస్తుంది. కుంకుమ పువ్వులో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి రెటీనాను రక్షించడంలో దోహదపడతాయి. కళ్ళను ఆరోగ్యంగా ఉంచుతుంది. మాక్యులర్ డీజనరేషన్, కేటరాక్ట్ వంటి కంటి సమస్యల నుంచి కూడా కుంకుమ పువ్వు కాపాడుతుంది. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V health channel.